అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, మీరు చూస్తున్నారు RTV health. నేను సహస్ర. రీసెంట్గా మీరు చూసే ఉంటారు, ఒక హాస్పిటల్ మీద స్ట్రింగ్ ఆపరేషన్ జరిగి ఒక డాక్టర్ వచ్చిన వాళ్ళందరికీ కూడా వార్కోస్ వెయిన్స్కి సంబంధించిన సర్జరీలు చేయడం, వాళ్ళ దగ్గర నుంచి మూడు నాలుగు లక్షల డబ్బులు దోచుకోవడం, ఇదంతా కూడా ఇష్యూ బయటికి రావడం జరిగింది. అయితే డాక్టర్స్ ఇలా చేయడాన్ని చాలామంది తప్పు పడుతున్నారు. అసలు వార్కోస్ వెయిన్స్ గురించి చాలామంది అవగాహన లేక ఇలాంటి తప్పిదాలకి, ఇలాంటి అమ్ము స్కామ్లకి ఇరుక్కుపోతున్నారు. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో అసలు వార్కోస్ వెయిన్స్ ఏంటి, దాని గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. మరి ఈ విషయాలు తెలుసుకోవడం తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ డాక్టర్ టి వరుణ్ రాజ్ గారు. ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం గల వ్యక్తి. తను బ్యాట్రిక్ సర్జన్, అలాగే లాప్రోస్కోపీ సర్జన్ కూడా. సరే, సార్ని అడిగి మరి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే డాక్టర్.
నమస్కారం అండి.
డాక్టర్, మీకు ఈ మెడికల్ ఫీల్డ్లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఎంతోమందిని చూసే ఉంటారు. సో మెడికల్ మాఫియా ఒకటి బాగా రన్ అవుతుందని ఆ వచ్చిన వీడియో వల్ల అవుతుంది. అలానే అందరినీ అనకూడదు, ఎందుకంటే ఎవరో ఒకరు చేసిన మిస్టేక్ వల్ల అందరినీ అనడం కరెక్ట్ కాదు. కాకపోతే అవగాహన లేకుండా మనం వెళ్ళి అక్కడ మోసపోవడం అనేది మన తప్పు కూడా ఉంటుంది. సో మరి వాళ్ళ కోసమే ముందుగా అసలు దీని గురించి తెలుసుకున్నట్లయితే ఇలాంటి మోసాలకి మనం జాగ్రత్త పడతాం కాబట్టి. సో చెప్పండి సార్, అసలు what is ఈ సర్జరీలు ఎందుకు చేస్తారు, అసలు ఎవరికి వస్తుంది వార్కోస్ వెయిన్స్ అనేవి, వీటి గురించి పూర్తిగా తెలియజేస్తారా?
తప్పకుండా అండి. నేను యాక్చువల్గా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరపు నుంచి ఈవెన్ చాలా వాళ్ళు ఫైట్ చేస్తుంటారు ఇది రిగార్డింగ్ ఈ మాల్ ప్రాక్టీస్. ఈ వారికోజ్ వెయిన్స్ అనేవి అసలు యాక్చువల్గా ట్రీట్ చేయాల్సింది particularly qualified vascular surgeon. Okay, so vascular surgeons అంటే ఎవరైతే సర్జరీస్ చేస్తున్నారో, ఇంతకాలం ఇంతకుముందు పాతకాలంలో జనరల్ సర్జన్స్, తర్వాత ఈవెన్ నిమ్స్లో వాస్కులర్ సర్జన్స్ చేసేవాళ్ళు. ఇది రకరకాల పద్ధతులు అంటే సర్జరీస్, ఓపెన్ సర్జరీస్, తర్వాత మినిమల్లీ ఇన్వేజివ్ సర్జరీస్, సెప్స్ అని చెప్తాం దాని పేరు. అలాగే లేజర్ సర్జరీ అనేది ఇప్పుడు చాలా ప్రాముఖ్యంగా వస్తుంది. ఇది ఎవరు చేయాలి అన్నది ఇంకా పర్టికులర్గా గైడ్ లైన్స్ అనేది ఫామ్ కాలేదు. కానీ వారికోస్ వారికోజ్ వీన్స్ అనేది వాస్కులర్ ప్రాబ్లం కాబట్టి కార్డియోథొరాసిక్ సర్జరీస్లో ఎవరైతే వెజల్స్, బ్లడ్ వెజల్స్ మీద డీల్ చేస్తారో యూజువల్గా వాళ్ళు చేస్తారు.
వాళ్ళే
అంటే యూజువల్గా సర్జన్స్ చేస్తారు. ఇది ఒక గ్రే ఏరియా అనమాట. అంటే ఎవరు చేయాలి అనేది గ్రే ఏరియా. కొంతమంది వాళ్ళు నేర్చుకొని ఈవెన్ ఆయుర్వేద, తర్వాత కొంతమంది హోమియోపతి, అంటే ఆల్టర్నేటివ్ మెడికల్ దాంట్లో అంటే ఆయుష్ అనేటటువంటి ఒక ఈ దీంట్లో వాళ్ళు నేర్చుకొని ఈ లేజర్ని నేర్చుకొని లేజర్ మషిన్స్ తీసుకొని కొనుక్కొని ట్రైనింగ్ తీసుకొని వాళ్ళు కూడా ట్రీట్మెంట్ ఇస్తున్నారు.
హ్మ్. అంత ఈజీ అంటారా సార్ నేర్చుకొని చేసుకోవడం అంతా? ఎంబీబీఎస్ చేసి, ఎంఎస్ చేసి అంత ప్రాక్టీస్ చేసే వాళ్ళు చేయడమే క- కష్టం అంటారు.
అవును అవును.
మరి వీళ్ళు ఎలా చేయగలుగుతున్నారు?
అంటే వాళ్ళకు కూడా ఒక లైసెన్స్ లాంటిది తీసుకున్నారు.
హ్మ్.
అండ్ వాళ్ళు ఆయుర్వేద హోమియోపతి కానివ్వండి, మిగతా ఎవరైతే దాంట్లో ట్రైనింగ్ తీసుకున్నారో they have the certificates. But యూజువల్గా చెప్పాలంటే అది మనకు యూజువల్గా పోయేటటువంటి నార్మల్ మెథడ్లో కాకుండా it has got the imbalance. దానికి సరైన స్క్రూటినీ లేదు. లేజర్ మషిన్ కొని దానికి చేసే ప్రొసీజర్స్ రేట్, దానికి ఒక పర్టికులర్గా ఇంత రేట్ అనేది ఎక్కడ కూడా లేదు. ఆ రేట్ అనేది ఒకవేళ ఫిక్స్ చేస్తే ఇటువంటి ప్రాబ్లమ్స్ మొత్తం పోతాయి.
హ్మ్.
ఒక దగ్గర ఇరవై వేలకు చేస్తారు, ఒక దగ్గర ఎనభై వేలకు చేస్తారు, ఒక దగ్గర లక్ష రూపాయలకు చేస్తారు, ఒక దగ్గర రెండు లక్షలకు చేస్తారు, ఒక దగ్గర నాలుగు లక్షలు చేస్తారు. మరి ఈ ఇన్ని లక్షలు ఎందుకు వీళ్ళు మారుస్తున్నారు? లేజర్ మెషిన్ ఒకటే, టెక్నిక్ ఒకటే, చాలా ఫాస్ట్గా అయిపోతుంది సర్జరీ.
హ్మ్.
ఎందుకంటే బ్లడ్ వెసల్ ఏదైతే ఉందో ఆ బ్లడ్ వెసల్లో స్కానింగ్లో చూసుకుంటూ ఆ ప్రోబును పంపించి ఆ బ్లడ్ వెసల్ని మీరు ఎట్లా అనుకోవచ్చు అంటే ఒక ప్లాస్టిక్ పైపు లోపు లోపల ఒక ఎర్రటి కాల్చినటువంటి రాడ్ పెడితే ప్లాస్టిక్ పైపు ఇలా మూసుకుపోతుంది.
హ్మ్. ఓకే. ఆ!
I think జనరల్గా అందరికీ ఇది ఎక్స్పీరియన్స్ చెప్పొచ్చు, మనం ఉదాహరణగా చెప్పొచ్చు.
ఆ! ఒక
వేడిగా ఉన్న ఒక వైర్ని ఒక ప్లాస్టిక్ పైపు లోపల పెడితే ప్లాస్టిక్ పైపు కుంచుకుపోతుంది.
హ్మ్. అవును. ఆ దానికి.
అలాంటి ప్రక్రియనే లేజర్.
అచ్చా!
మన కళ్ళ ముందే చాలా ఫాస్ట్గా సర్జరీ అయిపోతుంది. అది కానీ పైల్స్కి కానీ, సో అలాంటి సర్జరీ ఫాస్ట్గా అయిపోతుంది అనమాట.
హ్మ్. హ్మ్. సో, వేడికి అది కుచించుకుపోతుంది.
ఈ లేజర్ అనే బీమ్ ద్వారా అది కుచించుకొని పోతుంది అనమాట.
హ్మ్.
అప్పుడు ఆ బ్లడ్ వెసల్ అనేది ఎక్కడైతే మనకు కనపడుతుందో బిగినింగ్లో ఇలా వంకలు వంకలు తిరిగినట్టుగా, అది సర్జరీ అయిపోగానే వెంటనే మాయమైనట్టుగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఫాస్ట్గా చేయొచ్చు. అండ్ చాలామందికి ఈ ప్రాబ్లం ఉంటుంది సొసైటీలో.
హ్మ్.
ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ జనాలకి అలా రోడ్డు మీద పోయే వాళ్ళకి మనం స్కానింగ్ చేసినా కూడా వారికోజ్ వెయిన్స్ ఉంటాయి.
ఓహ్! ఎన్ ఇప్పుడు అందరికి చేయాల్సిన పరిస్థితి ఉందంటారా? ఒక నిజంగా ఆ?
ఉండదు ఉండదు
కానీ అందరికీ కనిపిస్తుంటాయి. ఆహ్, వ అవును.
కనిపిస్తుంటాయి, స్కాన్ చేస్తే వస్తాయండి.
ఖచ్చితంగా ఉన్నాయని చెప్తారు.
మెజారిటీ ఆఫ్ the పీపుల్కి ఉంటాయి. స్టాండింగ్లో, లాంగ్ స్టాండింగ్లో ఉన్న వాళ్ళకి
ఇప్పుడు మాలాంటి వాళ్ళకి గూడా ఉంటాయా?
ఒకసారి స్కానింగ్ చేసుకుంటే మనకు తెలుస్తుంది.
ఉన్నాయని చెప్తారు.
ఇది ఒకటి, తర్వాత పైల్స్ ఒకటి, తర్వాత ఈ స్పైనల్ కార్డ్లో డిస్క్ ప్రొలాప్స్ అంటారు చూసారా, ఇవి చాలా కామన్గా వస్తుంటాయి.
ఆ! ఇవి అందరికీ వస్తాయి. ఎంఆర్ఐ స్కాన్, సీటీ స్కాన్ చేస్తే వచ్చేస్తాయి.
ఒక స్కాన్ చేస్తే మనకు ఆ రిపోర్ట్ వచ్చింది కాబట్టి ఈ పేషెంట్స్ అందరూ చాలా భయపడిపోతుంటారు.
హ్మ్.
They feel అయ్యో రిపోర్ట్లో ఏదో తేడా వచ్చిందని చెప్పేసి టక్కని వాళ్ళు, సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను, వైరస్ వచ్చింది, కోవిడ్ క్వారంటైన్ అన్నారు, లాక్డౌన్ అన్నారు, మరి అప్పుడు ఈ సర్జరీస్ అని ఎందుకు కాలేదు?
హ్మ్.
అప్పుడు వాళ్ళందరికీ ఏం కాలేదుగా. సో పేషెంట్ తీసుకొని వచ్చి చేస్తున్నాడు రిపోర్ట్స్తో. పేషెంట్ పరీక్ష చేయించుకొని రిపోర్ట్తో డాక్టర్ దగ్గరికి వస్తున్నాడు, డాక్టర్ రమ్మని చెప్పట్ల. సో ఎక్కడుంది ఈ ప్రాబ్లం అనేది మనం చాలా క్లియర్గా అనల్ అనలైజ్ చేయాలి.
Exactly.
Because there is the report, people are coming. ఒకవేళ మీరు చేయకుండా ఇంకో దగ్గరికి పోతారు వాళ్ళు. సో ఆ రకమైనటువంటి ఒక సిస్టమ్ ఉంది. దీన్ని కట్టడి చేయాలి గవర్నమెంట్ కానివ్వండి. అంటే from I M A, Indian Medical Association, ఈ మాల్ ప్రాక్టీస్కి we are always fighting.
ఎంతమంది చేస్తున్నారు సార్ ఈ మాల్ ప్రాక్టీస్ యాక్చువల్లీ?
ఇది పర్సంటేజ్ చెప్పడం కష్టం, స్టాటిస్టిక్స్ అనేది ఉండదు. ఇది ఊరు, చిన్న ఊరు నుంచి, టౌన్ నుంచి ఒక సిటీలో వరకు కూడా ఒక్కొక్క స్థాయిలో ఒక్కొక్క యాంగిల్లో చేస్తున్నారు.
ఇంకా లేవు.
సో లేజర్ ఒక పర్టికులర్ రోల్ అయితే దానికి ఉంది, కానీ అది ఎంతవరకు రోల్ అనేది పర్సంటేజ్ ప్రకారం స్టాటిస్టిక్స్ తీసుకుంటే కొన్ని ఆపరేషన్స్కి అది పనిచేస్తుంది. ఈ వారికోస్ వెయిన్స్కి ఒకప్పుడు మేము చేసే ఓపెన్ సర్జరీస్ కానివ్వండి, ఎండోస్కోపిక్ సర్జరీస్ కానివ్వండి, completely replaced by the laser. ఎందుకంటే అది సింపుల్గా లోపలికి వెళ్ళి, అదే ఇంతకుముందు మీకు చెప్పినట్టుగా ఒక ప్లాస్టిక్ వైర్ని ఏ విధంగా అది కుంచుకుపోతుందో ఆ విధంగా దాన్ని క్లోజ్ చేసుకొని రావడమే.
ఈ వారికోస్ వీనస్ అది గ్రీన్ కలర్లో కాళ్ళకు కనిపించేదే కదా, సిరలు అని అన్నారు.
కనిపిస్తూ ఉంటాయి. అవును,
ధమనులు సిరలు అనేవి ఒకవేళ నిజంగా బయటికి కనిపిస్తే ఏమైనా నష్టాలు కలుగుతాయి అంటారా?
దాన్ని అంటే లాంగ్ స్టాండింగ్గా పెడితే మనకు క్రానిక్ వీనస్ కంజెషన్ అంటే క్రానిక్ వీనస్ హైపోటెన్షన్ అనే ప్రాబ్లం వస్తుంది. దాంతో కాళ్ళంతా నల్లగా అయిపోతాయి, బోధకాల్లాగా ఇంతలాగా అయిపోతాయి. తర్వాత స్క్లీరోసిస్ వచ్చి రబ్బర్ ముక్కలాగా తయారయ్యి దాని మీద అల్సర్లు ఫామ్ అయ్యి ఇంకా అల్సర్స్ అస్సలు మానవు అనమాట. దాంతో ఈ అల్సర్స్ అలాగే లాంగ్ స్టాండింగ్లో కొన్ని సంవత్సరాలు ఉంచుకుంటే క్యాన్సర్స్ కూడా రావచ్చు. సో మళ్ళీ కాళ్ళు పోతాయి, కాళ్ళు మొత్తం నల్లగా అయిపోతాయి. లాంగ్ స్టాండింగ్లో ఉంటే ఆ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇక్కడ ఇష్యూ సర్జరీ ఇష్యూ కాదు, ఎవరు చేస్తున్నారు సర్జరీ, తర్వాత ఎందుకు ఇంత ఖర్చు అనేది ముఖ్యం.
అనేది మనం ఆయన నాకు తెలిసి ఒక్కొక్కరి దగ్గర రెండు నుంచి మూడు లక్షలు, మూడు నుంచి నాలుగు లక్షలు డిప వాళ్ళ వాళ్ళ యొక్క పరిస్థితిని బట్టి డబ్బులు తీసుకున్నాడంట.
టీవీలో వస్తూ ఉంది.
సో ఇంత జరుగుతున్నా కానీ మెడికల్ కౌన్సిల్స్ కానీ లేదంటే గవర్నమెంట్ కానీ ఎందుకు రిస్ట్రిక్షన్స్ ఇవ్వట్లేదు అంటారు అసలు?
I think it is it's gone to the case అనుకుంటా. టీవీలో వచ్చిన దాని ప్రకారం దానికి ఒక కమిటీ వేస్తారు.
ఇది అంటే ఇప్పుడు మీ మీడియా
కమిటీ వేసి అది అది చెప్పడం కష్టం, కానీ కమిటీ వేస్తారు.
వాళ్ళ లైసెన్స్ రద్దు చేసి
కమిటీలో ఫ్యాక్ట్స్ అన్నీ కూడా ఎవిడెన్సెస్ అన్నీ తీస్తారు. And as per the argument and as per the justice they will give the verdict. అది ఎవరైనా కానివ్వండి, ఒకటే సిస్టమ్ ఉంటుంది. మా నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఎన్ఎంసీలో The system is very simple. Evidences ప్రకారం చేస్తున్నారా లేదా అన్నది ముఖ్యం. బట్ ఈ ఈ పర్టికులర్ విషయంలో మాత్రం డెఫినెట్గా రేట్, కాస్ట్ అన్నది ఒక కంట్రోల్లో లేదు.
ఎందుకని?
దాన్ని కంట్రోల్ చేసేటటువంటి ఒక అథారిటీ లేదు. అంటే
అంటే ఇదనే కాదు సార్, జనరల్గా ఎనీ సర్జ సర్జరీస్ ఒక ఒక్కొక్క హాస్పిటల్ ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. పర్టికులర్గా అంటే యావరేజ్ కాస్ట్ కాకుండా వేరియేషన్ కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకని అసలు?
అంటే యూజువల్గా పేషెంట్ ఒక జబ్బుతో వచ్చినప్పుడు డయాగ్నోసిస్ అవుతుంది కదా, దానికి ఒక particular surgery, example laparoscopic cholecystectomy అనుకుందాం. అంటే పిత్తాశయం సర్జరీ చేయాలి లాప్రోస్కోపీలో. ఓపెన్ సర్జరీ ఉంది, లాప్రోస్కోపీ ఉంది, రోబోటిక్ ఉంది. చేసేదేంటి ఇక్కడ? ఆ గాల్ బ్లాడర్ ఏదైతే ఉందో పిత్తాశయంలో రాళ్ళు, అది చీమట్టకుండా కాంప్లికేషన్స్ రాకుండా దానికి సర్జరీ చేయాలి. ఈక్విప్మెంట్, స్టాఫ్, హాస్పిటల్, రోబోట్ అయితే రోబోటిక్ ఖర్చు, ఇవన్నీ యాడ్ చేసుకున్నప్పుడు ఒక వేరియబుల్గా మీరు కమోడిటీస్ లాగా దీన్ని ఫిక్స్ చేయడం అంటే ఉల్లిపాయలు ఉన్నాయి, ఇది ఇంతే రేటు అని మీరు ఫిక్స్ చేస్తారు ఎక్కడన్నా కూడా. అలాంటిది ఇక్కడ ఉండదు. ఎందుకంటే ఇక్కడ వాడేటటువంటి ఈక్విప్మెంట్ వేరు, స్టాఫ్ వేరు, ఆ హాస్పిటల్ యొక్క రూపురేఖలు వేరు, అండ్ ఆ సర్జన్ ఎక్స్పీరియన్స్, తర్వాత ఆ సర్జన్ క్రెడెన్షియల్స్ వేరు.
అదే ఎగ్జాక్ట్లీ.
ఒక చిన్న నర్సింగ్ హోమ్ అనుకోండి, దానికి అయ్యే ఖర్చు చాలా తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళ లో ప్యాకేజీలో చేస్తారు. అక్కడ ఏదైనా కాంప్లికేషన్ అయిందనుకోండి, ఇమ్మీడియట్గా మనకు ఈ ఇన్వెస్టిగేషన్స్ కానీ, ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉండేవాళ్ళు కానీ మనకు వెంటనే అందుబాటులో ఉండరు. అప్పుడు ఆ పేషెంట్ని అంబులెన్స్లో ఇంకో దగ్గర పంపించాలి. మరొక దగ్గరికి పంపించే టైం అనేది గోల్డెన్ పీరియడ్ అనమాట. ఆ టైంలో పేషెంట్కి ఏదైనా కావచ్చు.
అవ్వచ్చు.
కనుక అవన్నీ ఒకే దగ్గర పెట్టుకోవాలంటే కార్పొరేట్లో ఏ టు జెడ్ ఉంటాయి కాబట్టి ఏ కాంప్లికేషన్ అయినా కూడా వాళ్ళు రెడీగా ఉంటారు కాబట్టి ఆ రేట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ అన్ని సర్వీసెస్ వాళ్ళు వాడుకోకపోవచ్చు. ఈ చిన్న నర్సింగ్ హోమ్లో ఏదైతే మనం వాడుతున్నామో సర్జరీకి అదే రేటుకి చేసేయచ్చు. కానీ ఒక కాంప్లికేషన్ అవుతుందేమో అన్న ఒక పరిస్థితి ఉన్నప్పుడు అప్పుడు ఆ ప్యాకేజ్ పెడతారు.
Right
దానికి రెగ్యులేషన్ అథారిటీ అనేది లేదు, ప్రస్తుతానికి లేదు.
right sir. So మీరు చెప్పినట్టుగా ఒక అథారిటీ అనేది, లేదంటే మీరు అన్నట్టు ఒక కమిటీ వేస్తే కనుక ఇవన్నీ కూడా కొద్దిగా కంట్రోల్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో అండ్ చూస్తూనే ఉన్నారు అంటే మనం కూడా బయట కొద్దిగా వీటి గురించి అవేర్నెస్ తీసుకోవడం, నాలెడ్జ్ పెంచుకోవడం, ఏం జరుగుతుంది ఏంటి అనేది కొద్దిగా తెలుసుకున్నట్లయితే వీటికి కాస్త దూరంగా ఉండవచ్చు అన్నమాట. సో చాలా విషయాలు తెలియజేశారు sir, thank you so much.
Thank you very much.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.